హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ మరియు పెన్షన్లకు ఏప్రిల్ నెల జీతాలు, పెన్షన్ల తాజా సమాచారం అండి. డిఏతో జీతం ఇస్తారా లేదా అన్న చిన్న వివరణ అయితే ఈ వీడియోలో ఉంది. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే, ఏపీ ఉద్యోగ మరియు పెన్షనర్లకి పెరిగిన డిఏ, డిఆర్ 3.64% ఈ నెల జీతం మరియు పెన్షన్తో వస్తుందా రాదా అనే ఒక చిన్న వివరణ అండి. సో చాలామంది అయితే సందేహపడుతూ ఉన్నారు, ఇస్తారా ఇవ్వరా, జీతంతో పాటు ఇస్తారా లేదా అని చెప్పేసి. సో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు 2023 జనవరి డిఏ 3.64%గా ప్రకటిస్తూ జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. కావున అయితే ఈ పెరిగిన డిఏ లేక డిఆర్ అనేది ఈ నెల ఏప్రిల్తో వస్తుందా రాదా అన్న సందేహాలు ఉద్యోగులు మరియు పెన్షన్లు ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే, ఏప్రిల్ నెల జీతం మరియు పెన్షన్తో పాటు పెరిగిన డిఏ, డిఆర్ను ఇంక్లూడ్ చేస్తూ సైట్ ఎనేబుల్ చేశారండి. ఏదైతే regular payroll will be enable between 18th 19th to 25th అని అయితే అప్డేట్ రావడం జరిగిందండి. 18th కూడా వెళ్ళిపోయింది. సో కాబట్టి regular payroll will be enable between 19th to 25th in this month అనేది అయితే రావడం జరిగింది. సో ఈ ఏదైతే ఉందో పెరిగిన డిఏ మరియు డిఆర్ అనేది 30 అంటే 26 పాయింట్ ఉండేది, ఇప్పుడు 30 శాతానికి చేరుకున్న డిఆర్ఎస్ రిలీఫ్ లేదా డిఆర్ఎస్ అలవెన్స్ అనేది పెరిగిన జీతం, పెరిగిన డిఏతోనే జీతాలు మరియు పెన్షన్లు రావడం అయితే జరుగుతుందని ఇది అయితే కన్ఫాము. అయితే ఈ విషయం మీద పలుమార్లు వెబ్సైట్లో ఆ ఆప్షన్ని మార్పులు చేసి ఉన్నారు. అయితే తాజా 19 నుంచి 25 వరకు ఎనేబుల్ చేసి కొత్త డిఏ లేదా డిఆర్ని అయితే ఇన్సర్ట్ చేశారు. కావున ఈ నెల జీతం మరియు పెన్షన్తో ఉద్యోగం మరియు పెన్షన్లు కొత్త డిఏ, డిఆర్లు అయితే అందబోతూ ఉన్నాయి. సో ఇది అండి ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం. ఎప్పటికప్పుడు ఏపీ ఉద్యోగం మరియు పెన్షన్లకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు జమ తాజా సమాచారం అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు అయితే పోస్ట్ చేస్తుంటాం. కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతున్నాయి. Thank you for watching this video.